కాళేశ్వరం విషయంలో అధికార పార్టీ మరియు తెలంగాణ వ్యతిరేక మీడియా చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టే క్రమంలో సీనియర్ నాయకులు, మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు హైదరాబాద్ తెలంగాణ భవన్లో పీపీటీ రూపంలో ఏర్పాటు చేసిన సందర్భంగా వారి వివరణను గండి మైసమ్మలోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో గౌరవ బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి అధ్యక్షతన పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొని హరీష్ రావు వివరాలను ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వీక్షిస్తున్న ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్, బోడుప్పల్ కార్పొరేషన్ పార్టీ అధ్యక్షులు మందా సంజీవరెడ్డి, మాజీ కౌన్సిలర్ బేతాల నరసింహరావు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా social media warriors MD Siraj Ashok Goud తదితరులు పాల్గొన్నారు.
బాగా టాప్ సీరియల్స్ నడుస్తుంటాయి. కార్తీక దీపం అనే సీరియల్ వస్తూ ఉంటుంది. కార్తీక దీపం సీరియల్ రాగానే గుడి గంటలు అనే సీరియల్ వస్తుంది. అసలు తమ్మిడిహట్టి దగ్గర మీరు ఏ బేసిస్ లో నిర్ణయించారు? తమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదు. తమ్మిడిహట్టి దగ్గర వైల్డ్ లైఫ్ చాప్రాల్ అనే వైల్డ్ లైఫ్ ఉంది, శాంక్చురీ ఉంది. తమ్మిడిహట్టి దగ్గర మహారాష్ట్ర ఒప్పుకోవడం లేదు. మరి ఏ బేసిస్ లా? It is a criminal negligence. మీరు ఇవాళ మమ్మల్ని మేడిగడ్డ.